హలో అండి, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో టీఎస్పిఎస్సి నుంచి బోలెడన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ముందుగా వచ్చేసి చూసుకున్నట్లయితే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ ఫోర్ సంబంధించిన డీవీ సంబంధించిన అప్డేట్ రావడం జరిగింది. అలాగే గ్రూప్ టూ సంబంధించిన రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మనం ఒకసారి క్లియర్గా చెక్ చేసినట్లయితే అంతకన్నా ముందు అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించినటువంటి మెడికల్ ఎగ్జామినేషన్ అయితే వాటికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. చాలామంది క్యాండిడేట్స్ కూడా మెసేజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ముందుగా వచ్చేసి మనం ఇంపార్టెంట్ దేనికి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వాలంటే గ్రూప్ ఫోర్ సంబంధించి ఒకసారి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే గ్రూప్ ఫోర్ సంబంధించి ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించిన క్యాండిడేట్స్కి మాత్రమే డీవీ సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక మిగతా జనరల్ క్యాండిడేట్స్కి ఎప్పుడు వస్తుందని చాలామంది కూడా కామెంట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్లనైతే వాళ్ళైతే అంటే మెరిట్ లిస్ట్ అనేది ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నారు. బట్ కొంత స్టాఫ్ ఇష్యూస్ వల్ల, అంటే స్టాఫ్ రాలేకపోవడం వల్ల కూడా, కొంత టెక్నికల్ టీమ్ ఇష్యూ వల్ల కూడా కొంత మెరిట్ లిస్ట్ అనేది ఇంకా త్వరగా <clears throat> అంటే ప్రిపేర్ అవ్వడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుందండి. మేబీ ఎలక్షన్స్ కంప్లీట్ కాగానే రిలీజ్ చేసే అవకాశం ఉంది, లేదా ఒక ఫోర్ are five డేస్లో వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. బట్ టీఎస్పిఎస్సి నుంచి అయితే ఇంతవరకు మనం ఎన్ని <clears throat> ఎంతోగానో ట్రై చేసామండి హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా. బట్ అవి సర్వర్స్ బిజీ వలన లేకపోతే మనకు తెలియట్లేదు, టెక్నికల్ ఇష్యూ వలన అవి అయితే కలవట్లేదు. బట్ ఒకసారి మీ మీరెవరైనా ఉంటే కాల్ చేయండి. ఒకవేళ లైన్ మీకు కనెక్ట్ అయితే మాత్రం ఒకసారి కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక మనం Telangana state public service commission నుంచి ఇంతకు ముందే ఒక గ్రూప్ ఫోర్ సంబంధించి, అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్ సంబంధించి, అలాగే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని వేరియస్ డిపార్ట్మెంట్ల నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ముందుగా మనం ఒకసారి అయితే గ్రూప్ ఫోర్ సంబంధించి ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇక్కడ మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. ముందుగా గ్రూప్ టూ సర్వీసెస్ రిక్రూట్మెంట్ సంబంధించిన రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీ పొజిషన్ అనేది రావడం జరిగింది. అలాగే వేరియస్ గెజిటెడ్ పోస్టెస్ ఏమైతే ఉన్నాయో గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాటికి సంబంధించిన బ్రేకప్ వేకెన్సీ సంబంధించి కూడా రావడం జరిగింది. ఇక ఇంపార్టెంట్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే ఎంతో కాలంగా నిరుద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారండి గ్రూప్ ఫోర్ సంబంధించి ఏదైనా అప్డేట్ ఉందా ఉందా అనేసి కామెంట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ ఫోర్ సంబంధించి ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన క్యాండిడేట్స్ డీవీ మాత్రమే రిలీజ్ కావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మన చాలామంది ఒక ఇప్పుడు కామెంట్ కూడా చేయడం జరిగింది, అక్కడ అసలు స్పోర్ట్స్ రిజర్వేషన్ సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు కదా అని అని చాలామంది క్యాండిడేట్స్ కూడా మెసేజ్ చేయడం జరిగింది. మీరు అప్లై చేసే టైంలో మీకు ఒక స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించిన ఏవైతే పోస్టెస్ ఉన్నాయో యాక్చువల్గా జూనియర్ అకౌంటెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్లే ఉంటాయి చాలా వరకు అయితే. జూనియర్ అసిస్టెంట్ సంబంధించిన పోస్టెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి గ్రూప్ ఫోర్లో దానికి సంబంధించిన రిజర్వేషన్ సంబంధించి కూడా ఒకసారి అయితే మనం అమెండ్మెంట్ అయితే ఒకసారి చెక్ చేయండి. నోటిఫికేషన్లో మీకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది స్పోర్ట్స్ రిజర్వేషన్ సంబంధించి. ఒకసారి కింద డిస్క్రిప్షన్ ఉంటుంది టెలిగ్రామ్ ఛానల్లో, ఒకసారి అక్కడ నుంచి కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనం గ్రూప్ ఫోర్ సంబంధించి అసలు ఎంతమంది క్యాండిడేట్స్ అనేది ఈ డీవీకి సెలెక్ట్ అయ్యారో ఒకసారి క్లియర్గా చూద్దాం. ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించిన స్టూడెంట్స్ మాత్రమే అండి. ఒకసారి క్లియర్గా చూసుకోండి మళ్ళీ ఒకసారి. ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించిన స్టూడెంట్స్ మాత్రమే కాబట్టి ఒకసారి క్లియర్గా చెక్ చేసినట్లయితే మనం వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది పీడిఎఫ్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి ప్రొవైడ్ చేశానండి ఆల్రెడీ, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఇక Telangana State Public Service Commission Hyderabad నుంచి గ్రూప్ ఫోర్ సర్వీసెస్ సంబంధించి notification number nineteen two thousand twenty టూకి సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్స్ అనేటివి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఒకసారి మనం వెబ్ నోట్ గమనించినట్లయితే the list of candidates who have attend for the written examination for the Group four services vide notification number nineteen two thousand twenty two and scored the minimum qualifying marks and who have claim the sports reservation. ఎవరైతే ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఇక్కడ ఈ రిజర్వేషన్ క్లెయిమ్ చేశారో ఆ క్లెయిమ్ చేసిన క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. టోటల్గా one thousand five sixty nine candidates అనేది ఇక్కడ డీవీలో పార్టిసిపేట్ అయితే చేయనున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ టోటల్గా చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి sports certificate verification dated on twenty two four two thousand twenty four నుంచి అయితే స్టార్ట్ కావడం జరుగుతుందండి. ఇక్కడ వీటికి సంబంధించినటువంటి సివి, సివి అంటే ఏం లేదంటే ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్, సివి లేదా డీవీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని కూడా పిలుస్తారు. ముందుగా వచ్చేసి వన్ ఫిఫ్టీ క్యాండిడేట్స్కు ఈ సివి అనేది ఉంటుందండి. అది డేట్ వచ్చేసి twenty two four two thousand twenty four రోజున మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక ఇది ఏ విధంగా చెక్ చేయాలంటే మీరు ఈ పీడిఎఫ్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అక్కడ మీరు ఏం చేయాలంటే ఈ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకొని మనం ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకున్నా మీరు ఖచ్చితంగా గూగుల్ డ్రైవ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ సెర్చ్ బార్లో ఇక్కడ సెర్చ్ పైన క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు సర్ ఎవరైతే స్పోర్ట్స్ రిజర్వేషన్ని క్లెయిమ్ చేస్తున్నారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ మీకు డిస్ప్లే అయితే కావడం జరుగుతుంది. టోటల్గా మనం one thousand five sixty nine members అనేది ఇక్కడ సివికి అయితే అటెండ్ అయితే అవబోతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ డేట్స్ గమనించినట్లయితే గమనించినట్లయితే స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి twenty two four two thousand twenty four రోజున స్టార్ట్ కావ స్టార్ట్ అయితే కావడం జరుగుతుంది. నెక్స్ట్ డే వచ్చేసి ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే నెక్స్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చేసి twenty three four two thousand twenty four రోజున వన్ ఫిఫ్టీ క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ సివి అనేది ఉండడం జరుగుతుందండి. ఇక అనదర్ వన్ ఫిఫ్టీ క్యాండిడేట్స్కి twenty four four two thousand twenty four రోజున అయితే ఉండడం జరుగుతుంది. అలాగే Twenty five four two thousand twenty four రోజు వరకు కూడా మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. డే బై డే ఉంటుందండి ఖచ్చితంగా. అంటే ఆల్టర్నేట్గా వన్ డే గ్యాప్ అయితే ఉండదు. నెక్స్ట్ డేనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది క్యాండిడేట్స్కి సి సీవీకి అటెండ్ కావాలి కాబట్టి మనం డైరెక్ట్ ఒకసారి వారికి సంబంధించిన ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, మొత్తం ఇక్కడ క్యాండిడేట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఇక the above sports ca candidates of Group Four services are informed to come to the T S P S C Nampally, Hyderabad from twenty two four two thousand twenty four నుంచి three five two thousand twenty four at eleven A M వరకు అయితే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుందండి. ఎక్కడ వెన్యూ అంటే టీఎస్పిఎస్సి అఫీషియల్ కమిషనర్ కార్యాలయంలోనే మీకు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండడం జరుగుతుంది. T S P S C office, Nampally, Hyderabad from twenty two four నుంచే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయితే అవుతుంది. ఎండ్ వచ్చేసి three five two thousand twenty four వరకు మీకు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎండ్ కావడం జరుగుతుంది. ఒకే రోజు అందరికీ ఉంటుందంటే అందరికీ ఉండదండి. ఒక క్యాండిడేట్స్ అంటే వన్ ఫిఫ్టీ క్యాండిడేట్స్కి ఒకసారి, అలాగే మరి ఒక డే వన్ ఫిఫ్టీ క్యాండిడేట్స్కి అయితే ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ క్లియర్గా వాటికి సంబంధించిన టైం టేబుల్ అయితే క్లియర్గా చెప్తారు. ఒకసారి మళ్ళీ ఒకసారి మీరు లెవెన్ కల్లా మీరు అక్కడ ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉండాలండి ఖచ్చితంగా. మీరు రిలవెంట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే సీవీ అంటేనే ఒరిజినల్ తీసుకెళ్ళాలి ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. మీకు రిలవెంట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఒరిజినల్తో పాటు two sets of photographs and live photogra photostat photo photos అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది, along with form one and form two and form three. ఈ form one, form two, form three అనేది కింద పీడిఎఫ్కి అటాచ్ చేయడం జరిగింది. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుందండి, అందులో కూడా నేను ప్రొవైడ్ చేయడం జరిగింది సపరేట్గా. ఒకసారి మీరు చెక్ చేయండి. ముందుగా చెక్ చేసినాక అది ఫామ్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇది అనెక్జర్ త్రీలో ఉంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. As per the G O M S number seventy four ప్రకారం Youth Advancement, Tourism and Cultural Sport Department సంబంధించిన జీవోస్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మనం ఇక్కడ annexure G O M S number seventy ఫోర్కి సంబంధించి కూడా ఇక్కడ ఫామ్ వన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ క్లియర్ ఒకసారి మనం క్లియర్గా చూసినట్లయితే ఫామ్ వన్ గమనిద్దామండి. For representing India in an international competition and multinational competition. మీరు ఇంటర్నేషనల్లో లేదా మల్టీనేషనల్ స్పోర్ట్స్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో National Federation, National Association of certificate సంబంధించి ఇక్కడ క్లియర్గా వాళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సర్టిఫైడ్ టు the శ్రీమతి శ్రీ కుమారియా లేకపోతే మీ యొక్క క్యాండిడేట్ నేమ్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు. And person for the employment to the Group One and Group Two post services under the state government సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి కూడా నేను త్వరలోనే ఒక వీడియో తీసుకొస్తాను ఖచ్చితంగా. ఇక వీటికి సంబంధించిన అమెండ్మెంట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అలాగే నోటిఫికేషన్ సంబంధించిన అబ్స్ట్రాక్ట్, అలాగే స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొన్ని జీవోస్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఇక్కడ స్పోర్ట్స్ రిజర్వేషన్ వచ్చేసి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే increase of sports sports reservation for the two percent of Sports person in direct recruitment అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందని, అది కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Tspsc Group four సంబంధించినటువంటి Certificate verification సంబంధించిన అప్డేట్ అండి. చాలామంది క్యాండిడేట్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ క్లియర్గా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, అక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. Okay friends, thank you everyone and జై హింద్.